హలో అండి, నేతి Rava Ladoo చేస్తున్నామండి ఈరోజు. చాలా చాలా ఈజీ అనమాట. టకటక అయిపోద్దండి, పెద్ద పనే ఉండదండి. ముందుగా ఏం చేస్తారంటే కనుక బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ అంటారు కదా, అది రెండు కప్పులు తీసుకోండి. నేను చాలా ఈజీ మెథడ్ చెప్తాను, వీడియో మొత్తం చూసి ఆ తర్వాత చెయ్యండి, అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. చిన్న విషయం కూడా మీరు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ ఒక లైక్ చేయండి, లైక్ చేయాలి కదండి, లైక్ చేసే కదా నేను ఇంకా ఉత్సాహంగా పనిచేస్తాను. ఆ రెండు కప్పులు రవ్వ తీసేసుకుందాం. తర్వాత ఏంటంటే తర్వాత ఏంటంటే బాదం పప్పు అండి, లైట్గా కట్ చేసుకుందాం. అలా ప్లేట్లో పెట్టి కట్ చేస్తే ముక్కలు ముక్కలు ఎగిరిపోతాయి. అందుకని ఎప్పుడు కూడా ఏం చేయాలంటే కనుక బాదం పప్పు కట్ చేసినప్పుడు మనం ఫ్లాట్ దాని మీద కట్ చేసుకుంటే ఈజీగా చక్కగా మనకు కావాల్సిన షేపులో వస్తుందండి. అది చాలా ఇంపార్టెంట్. అలా బాదం పప్పు అన్నీ కూడా కట్ చేసిన తర్వాత కొద్దిగా కిస్మిస్, జీడిపప్పు తీసుకున్నాము అంతే. పొయ్యి మీద ఏం చేస్తారంటే వీలుంటే కనుక ప్యాన్ పెట్టుకోండి. స్టీల్ పెట్టుకుంటే కొద్దిగా అడుగంటే ప్రమాదం ఉంది. మీరు ఫస్ట్ టైంగా చేస్తున్నా కానీ కొత్తగా చేస్తున్నా కానీ సాధ్యమైనంత వరకు మీరు ప్యాన్లో చేయండి. ఆ తర్వాత మీరు ఇట్లాంటి స్టీల్ దాంట్లో చేయొచ్చు. చూడండి, నెయ్యి వచ్చేటప్పటికల్లా ఈ రెండు కప్పుల బొంబాయి రవ్వకి మనము హాఫ్ కప్పు నెయ్యి తీసుకున్నామండి. తర్వాత అందులో మనం కట్ చేసుకున్న ఈ బాదము, ఆ జీడిపప్పు ఉన్నాయి కదా, కిస్మిస్, ఇవన్నీ కూడా వేసేయండి. ఈ నెయ్యిలో అండి ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవుతుంటేనండి అసలు వాసన వస్తుంది. ఆ టైంలో ఎంత అద్భుతమైన సువాసన అండి, చెప్పలేమన్నమాట. అంత అంత అద్భుతమైన అసలు భలే ఉంటుందన్నమాట. అది మీరు చేసినప్పుడు ఆ అనుభూతిని మీరు ఎంజాయ్ చేయాలి. కాబట్టి ఆ ఫోన్లు గీన్లు వాడకుండా చక్కగా శ్రద్ధ పెట్టండి, పెద్ద టైం ఏం పట్టదు. ఆ తర్వాత ఏం చేస్తారంటే దాంట్లో మనం బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, రెండు కప్పులు బొంబాయి రవ్వ వేసేయండి. ఇది బాగా కలపాలంటే మీరేం చేశారు అంటే కనుక కొద్దిగా కలపటం ఆపారనుకోండి, మీరేం ఉండలు కట్టేస్తుంది. అందుకని ఏం చేస్తారంటే కలుపుతూనే ఉండండి, అలాగే సిమ్లో పెట్టి చెయ్యండి, అది చాలా ఇంపార్టెంట్. చూడండి, అలాగా మంచి కలర్ రావాలన్నమాట. మీకు చూస్తే అర్థమవుతుంది. ఈలోపు ఏం చేస్తారు అంటే కనుక చూడండి, ఆ పక్కన కొబ్బరి అండి. కొబ్బరి ఏం చేస్తారంటే తురుము కొబ్బరి ఉందనుకోండి మార్కెట్లో దొరికేది, అది ఓకే. లేదంటే పచ్చి కొబ్బరిని తీసుకొని చక్కగా మిక్స్ చేశారనుకోండి, బరా బరా లాగా లైట్గా అట్లా అటు తిప్పారనుకోండి, అది కచ్చా పచ్చగా అయిపోద్ది అనమాట. చూడండి, నేను ఆ బొంబాయి రవ్వ ఎలాంటి కలర్ రావచ్చు అంతవరకు ఆగాలో చూపిస్తాను. ఆ మధ్యలో ఏంటంటే మిక్సీ పక్కనే ఉంటుంది కాబట్టి కొబ్బరి వేస్తున్నాం అనమాట. చూడండి, అలా చేసేసుకోండి కొబ్బరి. ఇక్కడ చూడండి, మీరు ఫస్ట్ చాలా ఇంపార్టెంట్ కలర్ చూడండి. ఆ కలర్ వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ పచ్చి కొబ్బరి అంతా కూడా దాంట్లో వేసేయండి. నెయ్యి అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. హాఫ్ కప్పు నెయ్యి వేసుకోండి. తర్వాత దాంట్లో కూడా మళ్ళీ కూడా కొద్దిగా, మొత్తం హాఫ్ కప్పేనండి నెయ్యి, కొద్దిగా ఉంచాను అనమాట. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఆ నెయ్యి కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసేయండి. ఒక టూ are three minutes సిమ్లో పెట్టే ఫ్రై చేయండి. తర్వాత ఇలాచి అలా డైరెక్ట్గా వేయకుండా కొద్దిగా దంచి వేశారనుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. Rava Ladoo చేయడం చాలా చాలా ఈజీ అండి. శుభ్రంగా నాలుగైదు రోజులు వస్తుంది. చక్కటి స్వీటు, చాలా బాగుంటుంది కదా Rava Ladoo. ఆ తర్వాత మళ్ళీ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఏం చేస్తారు, పంచదారండి, షుగర్.
One and half cup sugar. బెల్లంతో కూడా చేస్తారు, అది మీ చాయిస్ అండి. చూసారు కదా, ఒక అరకప్పు వాటర్ పోసాను. ఇక పాకం చేసుకోవాలండి. అది చాలా ఈజీ పాకం. మీరు ఏంటంటే హైలో పెట్టి చేయొద్దు, సిమ్లో పెట్టేసేసి అలా కలుపుతూ ఉన్నారనుకోండి జిగట పాకంలాగా వస్తుంది. మీరు చూడండి, అలా అంటుంటే మీకు అర్థం అవుతుంది. పైనుంచి అట్లా పోస్తున్నారనుకోండి లైట్గా, అది ఎప్పుడు తీయాలన్న విషయం అర్థమైపోద్ది మీకే. చూడండి ఒకసారి క్లియర్గా చూస్తే మీకు అర్థం అవుద్ది. చూసారు కదా, క్లియర్గా అలా ఆ పాకం రాగానే ఏం చేస్తారు, పొయ్యి ఆపేసేసి ఆ పాకాన్ని అంతా దాంట్లో పోసేయండి. చక్కగా పోసేయండి. మంచి అద్భుతమైన సువాసన అనమాట. తర్వాత మళ్ళీ మళ్ళీ ఏంటంటే పొయ్యి ఆన్ చేసేసుకొని మనం ఈ పాకం పోసిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక టూ are three minutes, ఎక్కువ అక్కర్లేదండి, ఎందుకంటే ఇప్పుడు మొత్తం అంతా కలవాలి కదా, దానికోసం అలా చక్కగా చూడండి ఒకసారి. ఏమంటే ఎప్పుడైనా సరేనండి రెసిపీ అనేది మొత్తం వీడియో చూసి చెయ్యండి. ఒకటి రెండు సార్లు చేశారనుకోండి కాన్ఫిడెంట్ వస్తుంది. లేదా ఒకటి రెండు చేసిన తర్వాత అయ్యో అన్నారనుకోండి, అబ్బో చేయలేమో అనిపిస్తుంది. ఇప్పుడు పొయ్యి కట్టేసేయండి. పొయ్యి కట్టేసిన తర్వాత కొద్దిగా ఆరనివ్వండి. ఎంత అంటే కనుక గోరువెచ్చగా ఉండాలి. చూడండి, కొద్దిగా ఆరితే అదంతా కూడా బాగా పీల్చుకుంటుంది అనమాట. ఆ పీల్చుకున్న తర్వాత మనం ఉండగట్టడం. చాలామంది ఏంటంటే ఎక్కువ మంది ఇక్కడే ఆ ఉండగట్టే దగ్గర ఏంటంటే కొద్దిగా ఇదవుతూ ఉంటారు. దాంట్లో ఏం లేదండి, ఫస్ట్ ఇలా చుట్టున్నారు కదా, ఆ చుట్టినప్పుడు ఏమవుతుందో తెలుసా మీకు, అయ్యో రావట్లేదేమో అనిపిస్తుంది. అలా కాదు, కొద్దిగా సేపు చెయ్యండి. ఏంటంటే దాంట్లో ఉన్నంతా కూడా ఫిక్స్ అవ్వాలి కదా, ఆ ఫిక్స్ అయితే చక్కగా ఇలా వచ్చేస్తుంది. అక్కడొక్కటే, ఇంకేం లేదనమాట. Rava Ladoo వచ్చేస్తుంది. కానీ నెయ్యి తగ్గితే మాత్రం పే పేలవంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నెయ్యి ఒకటి చాలా ఇంపార్టెంట్. చక్కగా వేడివేడిగా తినేసేయండి, ఓకేనా.